మీ ఆధ్యాత్మిక జీవితంలో మిమ్మల్ని బాగా ప్రభావితం చేసినటువంటి వ్యక్తులు ఎవరున్నారు?
మమ్మల్ని ఆధ్యాత్మిక జీవితంలో వ్యక్తిగా కంటే కూడా రూపంగానే మేము చెప్తామండి. మా గురువు గారు హఠాత్తుగా, తర్వాత మా పూర్వాశ్రమ తాతగారు, వారు రామభక్తులు, పురోహితులు, పండితులు, జ్యోతిష్శాస్త్ర పండితులు, ఆనువంశిక పాండిత్యం. మా పూర్వాశ్రమ పితామహుల యొక్క తండ్రి గారు కాశీ అధ్యయనం చేసి వచ్చారు. కాశీలో అధ్యయనం చేసి ఆ కాశీ పండితులుగా వారికి బాబాజీ అనేటువంటి పేరు, వారి పేరు వెంకటనరసింహ శాస్త్రి గారు, కానీ కాశీలో చేసి వచ్చారు కాబట్టి బాబాజీ అనే పేరు వారికి గ్రామంలో వారు అంటూ ఉంటారు. కాశీ పండితులను అప్పట్లో ఓడించారు వారు అనేటువంటి కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు కనుక. అలాగ మా పూర్వాశ్రమ తాతగారు. ఇటు తల్లి తరఫున చూసుకున్నాం అనుకోండి, వారి తండ్రి గారు కూడా మంచి జ్యోతిష్య నిష్ణాతులు. అంటే జ్యోతిష్ శాస్త్రం మీద మాకు అభిరుచి కలగడానికి ఇరుపక్షాల కూడా ఆ బీజం మాకున్నది. వారు వర్షపాతాన్ని ఏ విషయాలనైనా కూడా నిక్కచ్చిగా రాసేవారు. జీవితాన్ని క్షణక్షణము ప్రెడిక్ట్ చేయగలిగినటువంటి మేధాశక్తి కలిగినటువంటి వారు. వారి పేరు దశగ్రంథి సుబ్రహ్మణ్య జోషి గారు అంటారు. మాతామహులు. ఈ రోజుటికి కూడా పుంగనూరు అనేటువంటి గ్రామంలో వారి పేరు చిరంజీవత్వాన్ని పొంది ఉన్నది అనటంలో ఎటువంటి సంశయం లేనటువంటి వాక్యం. కాబట్టి ఈ విద్యా సంస్కారాలన్నీ కూడాను ప్రభావితం, అంటే భక్తిని ప్రభావితం చేయటానికి భక్తి, నృసింహ చరిత్ర, ప్రహ్లాద చరిత్ర ఇవన్నీ కారణాలైతే మాకు ప్రభావితం చేసినటువంటి ఏకైక వ్యక్తిగా మేము పరిపూర్ణమైన స్థానాన్ని ఇవ్వాలి అంటే ఒకటి మా గురువు గారు. ఎందుకంటే ఇప్పుడు మేము ఈ ఆశ్రమంలో ఉన్నాం, అవన్నీ చెప్పకూడదు అని ఒక ధర్మం ఉన్నది. కానీ ప్రజలకు తెలియజేసేటువంటి మీ ఆతృతకు మేము దాన్ని కూడా ఒక పాయసంలానే ఇస్తున్నాం, యజ్ఞ పాయసంలానే. ఇప్పుడు మేము ఎక్కడున్నాం, ఏ విషయాలు చెప్పాలి అంటే యద్భావం తద్భవతి. మేము యతి భావంలో ఉన్నాం కనుక యత్యాశ్రమానికి గురువు లేనటువంటి మా గురువు గారు, వారు బ్రహ్మోపదేశ సంపత్తిని కలగజేశారు. పూర్వం వారు భక్తి సామ్రాజ్య సంపత్తిని కలగజేశారు. ఈ ఇద్దరు మా జీవితంలో అత్యంత ప్రభావశాలులుగా, వారు లేకపోతే ఏమీ లేనటువంటి భావనగా మేము మనసా వాచ కర్మణ విశ్వసించేటువంటి వాక్యం. కుటుంబం అని ఇందాక ఒక మాట అన్నాం. తాతగారి విజ్ఞానం, వంశ చరిత్ర. ఈరోజు మేము చెప్పగలుగుతున్నాం ధైర్యంగా అంటే వారి నుంచి వచ్చింది. ఇదే భారతదేశానికి ధర్మశ్వాస. మనం విద్యా వ్యవస్థల గురించి మాట్లాడాం. ఒక సబ్జెక్టుని ఇద్దరు చెప్తారు, ఒక్కొక్క సబ్జెక్టుకి 6 మంది, అంటే ఒక క్లాసుకు ఒక స్కూలుకు 6 మంది గురువులు, 10 మంది గురువులు, వాళ్ళు దాంట్లో నిష్ణాతులు, వాళ్ళని మనం ఏమీ వాక్యం చెయ్యం. వీళ్ళ గురుత్వం ఎక్కడొస్తుంది?
అందుకే ఈరోజు గురుభావంలో ఏ విద్యార్థి లేడు. ఒక గురువు దగ్గర సాధన చెయ్యాలి సనాతన ధర్మం. అనేక ధర్మాల్లో గురుధర్మం అనేటువంటిది ఏం చెప్తుంది అంటే, ఎంతమంది శిష్యులైనా ఒక గురువు దగ్గరే సాధన చేయాలి, ఆ గురువు సకలము తెలిసి ఉండాలి. ముండకోపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉన్నదండి. అందులో పరీక్షలోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణో నిర్వేదమాయాన్ నాస్త్యకృత కృతేన తద్విజ్ఞానార్థం సద్గురువేమాభిగచ్చేత్ సమిత్పాని శ్రోత్రీయం బ్రహ్మనిష్టం. సమిత్పాని శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడు సకల విజ్ఞానవేత్త అయినటువంటి లోకాలన్నీ తిరిగి పరీక్ష చేసి ఏ కారణం లేకపోయినప్పటికీ కూడా బ్రాహ్మణాదులు వేదాధ్యయనము వేదాంతాధ్యయనము చెయ్యాలి కనుక నువ్వు గురువుని ముందు వెతకాలి, పరీక్షితాయ. ఆ తర్వాత గురువు దగ్గర వెళ్ళినప్పుడు వాళ్ళు నిన్ను ప్రశ్నిస్తారు, పరీక్ష పెడతారు, శిక్షిస్తారు. అన్నిటికీ నువ్వు తట్టుకొని నిలబడగలిగినప్పుడు దేశంలో శత్రుత్వాన్ని ఇచ్చేటువంటి, అంటే శత్రువుల వల్ల కలిగే శిక్షను అనుభవించి జ్ఞానంతో గురువుల యొక్క సంపత్తితో ధర్మాన్ని నిలబెట్టి నీకంటూ ఒక చరిత్రను నువ్వు నిలపగలుగుతావు. ఇప్పుడు ఒక స్కూల్లో 6 మంది గురువులు ఉంటారండి. వీళ్ళు ఎవరిని గౌరవించాలి? 6 మంది 6 రకాల ప్రబోధనలు చేస్తున్నారు. దాంట్లో సద్ప్రబోధన, దుష్ప్రబోధన. అందుకే గురుత్వం ఈరోజు పిల్లవాడి మీద వేటు పడితే గురువుల మీద తిరగబడేటువంటి పరిస్థితిలో మనం అంత దైన్యంలో ఉన్నాం.
నిజం స్వామి.
గురుశిష్ట సంబంధం ఎలా ఉండాలి అంటే దృఢచిత్తము గురువు పాదాల యందు ఉండాలి, శిష్యుడి యందు వాత్సల్యమున్నా ప్రకటించకూడనటువంటి గురు సంబంధం ఉండాలి. ఎందుకంటే వాత్సల్యంతో ప్రకటిస్తే అహంకారం వస్తుంది. భారతం మొట్టమొదటిగా ఆరంభంలో ఉదంకోపాఖ్యానం కనిపిస్తుంది. అది ఆధ్యాత్మికంగా చెప్పవలసిందైనా గురువు పెట్టే శిక్షలు, గురువు ఇచ్చేటువంటి క్రమశిక్షణ ఎలా ఉంటాయి అందులో కనిపిస్తుంది. ఒక అతన్ని అడవికి పంపుతారు, ఇంకొక అతన్ని పొలానికి కాపలానికి పెడతారు, ఇంకొక అతన్ని విద్య చెప్పినా సరే గురుదక్షిణ కోసం ఈయన గురువుని ప్రాధేయపడితే నాకు అక్కర్లేదయ్యా వెళ్ళి అమ్మగారిని అడుగంటాడు. ఆవిడ ఈ రాణి పెట్టుకున్నటువంటి కుండలాలు కావాలి నాకు అని కోరుకుంటాడు. అది తెచ్చేటువంటి విధానంలో శిష్యుడి యొక్క సామర్థ్యం బయటపడుతుంది. అందుకే వ్యాసుల వారు ఒక మాట అన్నారు, భారతంలో లేనిది ఎక్కడా లేదు. అంటే గురువు ఒక్కరుండాలి. ద్రోణాచార్యుడు సకల హస్తినాపుర వంశానికి, చంద్రవంశానికి అంతా గురువు. ఆయన సైన్సు చెప్పాడు, ఆస్ట్రాలజీ చెప్పాడు, ఆస్ట్రానమీ చెప్పాడు, వైద్యం చెప్పాడు, ధనుర్విద్య చెప్పాడు, డిస్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ రెండు చెప్పేశాడు. ఈరోజు ఒకరు కన్స్ట్రక్షన్ నేర్చుకుంటే డిస్ట్రక్షన్ ఎవరికి తెలియదు.
ఈరోజు ఎలా సాధ్యపడుతుంది అంటారు స్వామీజీ అది?
అదంతా అందరూ సాధ్యపడుతుంది అనేటువంటి విషయాన్ని ఎలా చెప్పాలి అనేటువంటిది మాకు తెలియదు. ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవటానికి కాదు కానివ్వండి.
మళ్ళీ మన ఆధ్యాత్మిక పురాణ అంటే అప్పటి కాలంలో చూడండి, పురాణ సంపత్తి, వేద సంపత్తి, వేదశాస్త్ర సంపత్తుల్లో సకల విజ్ఞానములు దాగి ఉన్నటువంటి విషయాలు మళ్ళీ అవన్నీ మన వాళ్ళు అధ్యయనం చేయాలి, దాన్ని పరిశోధన చేయాలి. ఈ పాశ్చాత్య మోహాన్ని వదులుకోవాలి. ముఖ్యంగా సెల్లు, కరెంటు అనేటువంటి రెండు మోహాలు వదులుకోవాలి. కరెంట్ అంటే లైట్లు వాడొద్దని మనం అనం కానివ్వండి, లేట్ నైట్ యాక్టివిటీస్. లైట్లు ఉన్నాయంటే మెలుకొని ఉంటాం. 6 గంటలకు కరెంట్ ఆపాలి. పూర్వకాలంలో గూట్లో దీపం నోట్లో ముద్ద అని ఒక చిన్న మొరట సామెత కనిపిస్తుంది. అంటే పుష్కలంగా నిద్రపోయేవాళ్ళు బ్రహ్మముహూర్తంలో లేచేవారు. బ్రహ్మముహూర్తంలో శ్వాస పుడుతుందట. ఆ సమయంలో లేచి ప్రాణాయామం చేస్తూ ఉంటే శ్వాస అభివృద్ధి అవుతుంది అని వేదమంత్రంలో శతంజీవో వర్ధమాన ఇత్య వినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుత ఏనా మరుత ఏన వర్ధయంతి. బ్రహ్మముహూర్తంలో శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు అని మంత్ర ప్రభావం మనకు కనిపిస్తుంది. అయినా యోగశాస్త్రం వల్ల బ్రాహ్మణుల ఆశీర్వచనంతో వేదమంత్రాలతో బ్రహ్మ ముహూర్తంలో నువ్వు చేసేటువంటి ఉపాసన ఎలా ఉంటుంది అంటే శతం అనంతం భవతి శతమైశ్వర్యం భవతి మరుత ఏన వర్ధయంతి. అంటే నీ యొక్క దృఢమైనటువంటి చిత్తంతో సకాలమైనటువంటి కర్మకృత్యంతో భారతీయ సనాతన సంప్రదాయంలో ఇవన్నీ నీకు అభివృద్ధి పరిచేటివే చెప్పారు తప్ప నీకు మోసం చేసి నిన్ను క్షయింపజేసేవేవి చెప్పలేదయ్యా. అలాగే వృత్తులన్నీ కూడా ప్రకృతిని నాశనం చేసేవేవి చెప్పలేదు. ఈరోజు వృత్తులన్నీ ప్రకృతి క్షయార్థం ఉన్నాయి. అంటే బిజినెస్ మేనేజ్మెంట్ అంటే అందులో హోటల్ ఎట్లా పెట్టాలి, లేకపోతే ఫర్నిచర్ ఎట్లా చేయాలి, లేదంటే పర్యావరణాన్ని ఎలా నాశనం చేయాలి, ఇవే చెప్తున్నారు. ఆడిటింగ్ కోర్సులు అన్నాం అనుకోండి, అవి వృత్తులు, మహావృత్తులు. ఈరోజు వాటిని ఏం మాట్లాడటానికి లేదు. ఏ గవర్నమెంట్కి ట్యాక్స్ని ఎట్లా మోసం చేయాలి, అది ఆ శాఖ పీఠాలకు కూడా సోకిందండి. ఎందుకంటే ఆదాయం చూపించాలి, మనం ధర్మానికి ఖర్చు పెట్టినా ఇప్పుడు చూడండి ట్రస్టుల్లో వాటిల్లో నువ్వు ధర్మానికి ఖర్చు పెడితే ఒప్పుకోరు, చారిటీ యాక్టివిటీ చేయాలి.
చారిటీ యాక్టివిటీ చేయాలి. అవును,
చారిటీ యాక్టివిటీ అంటే సంఘానికి వెళ్ళి చారిటీ, ఇదంతా కూడా చారిటీనే, ఇది చారిటీ కాదని వాళ్ళు తీసుకోరు.
ఇది చారిటీ కిందలో కాదంటారు, తీసుకోరు.
ఇది మూఢవాదం.
ఎస్,
ఈ మూఢవాదాన్ని మనం ఖండించలేము. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఇది ఖర్చు పెట్టిన దాన్ని చారిటీ యాక్టివిటీ కింద మనం చూపించాలి.
చూపించాలి.
చూడండి, ఒక చిన్నపాటి ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లలోనే అనేక పెద్ద సమస్యలు మనకు కనిపిస్తుంది.
నిజం స్వామి.
ధర్మం చేయటానికి లేదు, సత్యం చెప్పటానికి లేదు. ఎవరికైనా కఠినమైనటువంటి సత్యాన్ని ప్రతిపాదిస్తే ఆయన క్రూరుడు, మోసగాడు, పాకండి, ఇటువంటి పేర్లతో వెళ్ళిపోతుంది. అందుకే ఎవరు బయట రావడానికి ఎందుకు భయపడుతున్నారు అంటే, పోనీ ఇవన్నీ పడినా చివరికి జయం వస్తుందా అంటే ఎదుటివారు జయానికి, అంటే మిగిలిన వారు ఎవరితో పోరాడతామో వారు జయానికి మనకు సిద్ధంగా ఉన్న, పాశ్చాత్యులు భారతదేశం వదిలిపోవడానికి సిద్ధంగా ఉన్నా మనకు మన వాళ్ళు మన సంస్కృతిని నాశనం చేయడానికి ఒక రాజకీయాన్ని సృష్టించారు. 1947 ఇండిపెండెన్స్ డే, భారతదేశంలో ప్రతి ఒక్కడికి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు వచ్చాయి.
స్వామిజీ
కానీ అట్ the same time రాజకీయం అనేటువంటి ఇంకొక బ్రిటిష్ ఎంపైర్ స్టార్ట్ అయ్యాడు.
ఆ బ్రిటిష్ ఎంపైర్ ఎన్నో కొన్ని లాస్ తీసుకొచ్చాడు. ఇప్పటికీ ఎందుకు బ్రిటిష్ ఎంపైర్ అని మన ఎంపరర్ అని మనం అంటున్నామంటే, కోర్టు మనకు ఉన్నటువంటి పీనల్ కోర్టు బ్రిటిష్, దాన్ని ఏమంటారంటే penal court, British penal court అంతే కదండి. ఆ పీనల్ కోర్టులానే ఏదైతే పీనల్ లాస్ ఉన్నాయో అవే ఈరోజు శాసింపబడుతున్నాయి.
ఉన్నాయి, అవే ఇండియా
దానివల్ల మనకేం ప్రమాదం లేనంత వరకు లేదు, కానీ దాన్ని లొసుగులుగా పెట్టుకొని సంస్కారాన్ని సంప్రదాయాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు ఉన్నాయి.
చాలా జరుగుతున్నాయి.
ఇండియన్ పీనల్ కోర్ట్ అంటాం.
అవును స్వామి,
ఇండియన్ పీనల్ కోర్టులో ఇండియన్ ఎక్కడుందండి? అక్కడ నిజానికి మనం ఇండియన్ అనేటువంటి పేరు పెట్టాలి అంటే భగవద్గీతలో ఉన్న ధర్మాలు పెట్టాలి, అవునా కదండి? పోనీ అట్లా కాదు, పోనీ భగవద్గీతలో పెడితే ఏదో ఒక వర్గం వారికే వస్తుంది అంటే కొన్ని వర్గాలు మీరు కలుపుకోవచ్చు. కానీ దాంట్లో ఏం చెప్పారు? మేము పెట్టిపోయినటువంటి ఏ సంపదను మీరు డిస్ట్రాయ్ చేయడానికి వీల్లేదన్నారు. దాన్ని ఆమోదం చేస్తూ ఈరోజు మనం అదే చేస్తున్నాం. వాళ్ళకు మాత్రం డిక్టేటర్షిప్ కావాలి, మనకు మాత్రం డెమోక్రసీ కావాలి. ఎందుకంటే భారతదేశంలో ఒక వర్గం ఇంకొక వర్గాన్ని ఆధిపత్యంతో మిగిలినటువంటి రాష్ట్రాలు, మిగిలిన దేశాలు జయించలేకపోతున్నాయి. కాబట్టి వీళ్ళల్లో వీళ్ళను కొట్టుకు తెచ్చే ప్రయత్నం మనం చేయిద్దాం. That is called Indian Penal Code, IPC.
అదే జరుగుతుంది.
బాగా విషం నూరు పోసేస్తారు. మన వాళ్ళు పక్కనున్న వాడికే మనకు పడదు.